డోలు వచ్చి మద్దెలతో మొరపెట్టుకున్నట్టుంది. మీరు నన్ను అడుగుతుంటే నాకే తెలియదండి, మీరేమో నన్ను అడుగుతున్నారు. మీరు ఎవరికైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ కమెంట్ చేయండి. అసలు మీకేం తెలీదు, మిమ్మల్ని ఎవరు అడిగారు, మేమేం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారా? అసలు విషయం ఏంటంటే నేను మిషన్ తెచ్చుకొని టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియో కిందేమో ఒక సిస్టరు నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను అక్క, ఒక మంచి మిషన్ తెలిస్తే సజెస్ట్ చేయండి అని చెప్పి కమెంట్ చేశారు. నిజానికి నాకు కూడా మిషన్స్ గురించి అయితే ఐడియా లేదు. ఇక టైలరింగ్ విషయానికి వస్తే నాకు అందులో ఎంత టాలెంట్ ఉందంటే మిషన్ తొక్కాలని కూర్చుంటే మిషన్తో పాటు నేను కూడా ఊగిపోతాను, అంత గొప్ప టాలెంట్ ఉంది మరి. అందుకని చెప్పేసి ఇంతవరకు నేను దాని జోలికి కూడా వెళ్ళలేదు. కాకపోతే ఇప్పుడు మరీ ఖాళీగా ఉంటున్నాను కదా, ఏదైనా నేర్చుకుందాము అని చెప్పేసి మిషన్ తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. అది కూడా మా వరకే కదా, సో ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వచ్చులే అని చెప్పేసి. ఇక వీడియో విషయానికి వస్తే ఇదేమో అక్క వాళ్ళు వచ్చిన రోజు మార్నింగ్ రొటీన్. ఫస్ట్ అయితే కషాయం పెట్టేసి నేను మావయ్య తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం ఏమో పుదీనా రైస్, మామయ్య కోసమేమో ఓట్స్ ఉప్మా చేసేసి మా ఆయన క్యారీ పెట్టిన తర్వాత మామయ్యకి ఉప్మా పెట్టేశాను. ఈ లోపలే అక్క వాళ్ళు అయితే వచ్చేసారు.